హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన Sreedevi Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం. విజేత నవల వింటున్నామండి. రచన శ్రీమతి యద్దనపూడి సులోచనారాణి గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏం భయం లేదు, చాలా రోజుల తర్వాత కదలటం వల్ల అలా అనిపిస్తుంది. కొద్దిసేపట్లో సర్దుకుంటుంది. వాసు ముఖాన పట్టిన చెమటను తన జేబు రుమాలతో తుడుస్తూ అన్నాడు మాధవ్. మాధవ్ వాసును కూర్చోబెట్టిన చక్రాల బండి తోసుకుంటూ బయటకి నడిచాడు. వెనుక శిలలా నిలబడి పాలిపోయిన ముఖంతో చూస్తున్న సంధ్యని ఎవరూ గమనించలేదు. వాళ్ళు పూర్తిగా కనుమరుగైన తర్వాత ఆయా సంతోషంతో, నిజంగా ఏనాడో వాళ్ళిద్దరికీ రుణం సుమా, లేకపోతే అంటూ వెనక్కి తిరిగి తెల్లబోయింది. అప్పటికే సంధ్య హిస్టీరియా వచ్చిందాన్లా రెండు చేతుల్లో ముఖం దాచుకుని వెక్కి వెక్కి ఏడవసాగింది. మాధవ్ చక్రాల బండిని నది ఒడ్డుకి తీసుకొచ్చి ఆపాడు. నీరెండ పడుతోంది. సాయం సంధ్యలో నది మీద నుంచి వస్తున్న చల్లటి గాలి హాయిగా ప్రాణం పోస్తున్నట్టుంది. తలెత్తి చూస్తే విశాలమైన నీలాకాశం. అందులో ఎక్కడికో గుంపులు గుంపులుగా తరలిపోతున్న తెల్లటి మబ్బులు ఉండి ఉండి పక్షులు బార్లు తీర్చి గూళ్ళకి పరిగెడుతున్నాయి. వాసుకి వీటన్నింటినీ చూస్తుంటే ఆనందంతో మతిపోతోంది. ఎన్ని రోజుల తర్వాత బయట ప్రపంచం, ఇలా మళ్ళీ బయటికి వస్తానని కల్లోనైనా అనుకున్నాడా? ఈ ఊరు వచ్చిన తర్వాత ఒంటరితనం భరించలేక రాత్రింబవళ్ళు ఒకే తీరుగా భగవంతుణ్ణి ప్రార్థించిన ఫలితమా ఈ మాధవ్ అనిపిస్తుంది. కేవలం దేవుడికి దయ కలిగి తన కోసం పంపబట్టి గాని, లేకపోతే ముక్కు మొహం తెలియని తన మీద అతనికి ఎందుకింత ఆసక్తి, ఎందుకింత మమకారం? మీరు రోజూ నిలబడే చోటు నాకు చూపించండి అన్నాడు వాసు చుట్టూ చూస్తూ. సరిగ్గా నేనిప్పుడు నిలబడ్డ చోటే, సిగరెట్ తీసి వెలిగించుకుంటూ అన్నాడు మాధవ్. వాసు తృప్తిగా కళ్ళారా చూశాడు. మీరెంత మంచివారు, ఒకవేళ ఎందుకైనా కోపం వచ్చి ఇక రారేమోననుకున్నాను అన్నాడు కృతజ్ఞతతో కరిగిపోతూ. సిగరెట్ వెలిగించటం పూర్తి చేసిన మాధవ్ అగ్గిపుల్లా పక్కన పారేస్తూ, మొదలు రాకూడదనే అనుకున్నాను, కానీ నీ ఉత్తరం చూసిన తర్వాత ఉండలేకపోయాను అన్నాడు. నా ఉత్తరమా? వాసు ఆశ్చర్యంగా చూశాడు. అవును, ఏం? నేను మీకు ఉత్తరం రాసి పంపానా? నమ్మలేనట్టు అడిగాడు.
ఇదేమిటి మరి? జేబులోంచి ఉత్తరం తీసి ఇచ్చాడు. అది తీసుకుని చూడగానే వాసు ముఖం మారిపోయింది. ఇది నేను రాసింది కాదు, అక్క వ్రాసింది. కానీ ఆ మాటలు నావే. మాధవ్ తెల్లబోయి చూడసాగాడు. చూస్తుండగానే వాసు ముఖం విషాదకరంగా మారిపోయింది. చిచి, నేనెంత చెడ్డవాడినో మీకు తెలియదు. పాపం అక్కని ఎన్ని మాటలన్నానని, మీరు రాలేదని కోపంతో దాన్ని ఏమిటేమిటో అన్నాను. నాకు తెలుసు, నేనిక్కడ సంతోషంగా మాట్లాడుతున్నాను. అది అక్కడ ఇంట్లో ఏడుస్తూ కూర్చుని ఉంటుంది. సంతోషం ఎగిరిపోయిన ముఖంతో దిగాలుగా అన్నాడు వాసు. మాధవ్ మాట్లాడలేదు. ఉత్తరంలోకి చూస్తుండిపోయాడు. ఈ ఉత్తరం రాసింది సంధ్య. అక్క ప్రవర్తన నచ్చకపోతే పట్టించుకోవద్దు. ఈ మాటలు స్వయంగా సంధ్యే వ్రాసింది అంటే అతను నమ్మలేకపోతున్నాడు. మా అక్క చాలా మంచిదండి, మీకు చెప్తే నమ్మరు. నాకంటే కూడా చాలా మంచిది ఆత్రంగా అన్నాడు వాసు. మాధవ్కి జాలి వేసింది. పాపం, ఇటు జీవితం మీద తను చూపిస్తున్న ఆశ రెచ్చగొడుతుంటే నిగ్రహించుకోలేడు, అటు అక్క మనసు నొప్పించలేడు. వాసు పసిహృదయానికి ఇది విషమ పరీక్షలా తయారైంది. కానీ ఎప్పుడూ విజయం మాధవ్కే లభిస్తుంది. మా అక్క మొదట్లో ఇలా ఉండేది కాదు. అది అలా కఠినంగా మారిపోవటానికి కారణం ఉంది. అది తెలుసుకుంటే మీరు నాకంటే ఎక్కువ జాలిపడతారో. ఏమిటది? ఆదుర్దాని అణుచుకుంటూ మామూలుగా అడిగాడు. వాసు సందేహించాడు, చెప్పవచ్చో చెప్పకూడదో. అతని మనసులో మాధవ్ అంటే ఏర్పడిన గౌరవాభిమానాలు చెప్పవచ్చని హామీ ఇస్తున్నాయి. చెప్పు వాసు, ఏమిటది? నువ్వేం చెప్పినా అది మనిద్దరి మధ్య ఉంటుంది, అది తెలుసుకో. వాసుకి ధైర్యం వచ్చింది. మా అక్క చదువుకునేటప్పుడు ఒకటి ఒకటి జరిగింది. వాసు ఆగిపోయాడు. ముఖం ఎర్రబడింది. చెప్పు, ఏం జరిగింది? కుతూహలంగా అడిగాడు. ఓసారి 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 మాధవ్ ఇంకో సిగరెట్ తీసుకుని వెలిగించుకున్నాడు. ఆ రోజు నాకిప్పటికీ బాగా గుర్తుంది. అక్క ఆ రాత్రి ఆయా గుండెల్లో తలదాచుకుని వెక్కి వెక్కి ఏడుస్తోంది. ఆయా ఎంత ఓదార్చినా వినటం లేదు. సంగతేమిటో నాకు తెలియదు. అక్క, నేను, ఆయా ఒక గదిలోనే పడుకునేవాళ్ళం. నేను మేలుకునే ఉన్నానని వాళ్ళకి తెలియదు. నేనంతా శ్రద్ధగా వింటున్నాను. ఇంతకీ అసలు సంగతేమిటి? అసహనంగా అడిగాడు మాధవ్. మా అక్కకి ఏమైందో తెలియదు. వారం రోజుల నుంచి కాలేజీకి వెళ్ళటం మానేసింది. నాన్నగారికి తెలిసే కంటే నేను చావటం నయం. ఏడుస్తూ మాటిమాటికి ఇదే అంటోంది. ఆయా అలా తెలిసే అవకాశం రాదని, ఏదైనా ప్రయత్నం చేస్తే అంతా సవ్యంగా జరిగిపోతుందని, దిగులు పడొద్దని పదే పదే నొక్కి చెప్తోంది. ఇంతలో నాన్నగారు గదిలోకి వచ్చారు. అక్క ఆయా మాట్లాడటం మానేశారు. బోర్లా పడుకుని ఉన్న నేను ఒక కన్ను తెరిచి దొంగతనంగా చూశాను. ఆయన పట్టరాని కోపంతో మండిపడుతున్నట్టున్నారు. ఆయన వెనుక దాదా కూడా ఉన్నాడు. దాదా ఊరికే చేతులు నలుపుకుంటున్నాడు.
అయితే? మాధవ్ ఆసక్తితో వినసాగాడు. నాన్నగారేమో, సంధ్య, డాక్టర్ చెప్పింది నిజమేనా అని ఉరిమినట్టు అడిగాడు. అక్క మాట్లాడలేదు. నిలబడి తల వంచుకుని కాలి బొటనవ్రేలు క్రింద వ్రాస్తూ ఊరుకుంది. సరే, జరిగిందేదో జరిగింది. అసలు ఆడపిల్లకి ఇలాంటి స్వేచ్ఛ ఇవ్వటం నాదే బుద్ధి తక్కువతనం. అతనెవరో చెప్పు, పెళ్లికి ఏర్పాటు చేస్తాను. ఇదంతా బయటికి రాకముందే జాగ్రత్త పడటం మంచిది అన్నారు. అక్క అప్పటికీ మాట్లాడలేదు. ఎవరు చెప్పు, గోపాలమేనా అన్నారు. అక్క కాదన్నట్లు తలూపింది. కాదు, అయితే ఇంకెవరు మరి? అక్క మళ్ళీ మాట్లాడలేదు. గదిలో భయంకరమైన నిశ్శబ్దం ఏర్పడింది. అనవసరంగా నన్ను రెచ్చగొట్టకు. ఏ చెప్పు, నా కోపం సంగతి తెలుసా అన్నారు. అతనెవరో నాకు తెలియదు, అక్క చెప్పలేక చెప్పింది. తెలియదు రెట్టించారు. తెలియదు నిజంగా. మొన్న మొన్న విజయ పెళ్లికి వెళ్ళేటప్పుడు రైల్లో నేనే తలుపులవి వేసుకుని జాగ్రత్తగానే కూర్చున్నాను. కానీ ఒకతను ఎలా వచ్చాడో మరి. అతను అతను అంటూ అక్క ఏడవటం మొదలుపెట్టింది. మాధవ్ త్రుళ్ళిపడ్డాడు. చేతిలో సిగరెట్టు జారిపోయింది. నిటారుగా నిలబడి వినసాగాడు. ఫస్ట్ క్లాస్లో అలా ప్రయాణం చేయడం మాకు అలవాటే. మా దాదా మూడో తరగతిలో కూర్చున్నాడట. అక్క మాటల్ని బట్టి నాకు అర్థమైంది ఏమిటంటే, ఒక రాస్కెల్, ఆ స్కౌండ్రల్ మా అక్కని. వాసు ఎర్రబడిన ముఖంతో ఆగిపోయాడు. తెలిసిందిలే. తర్వాత? రోషంతో కోపంతో జేవరించిన వాసు ముఖం చూసి ఎలాగో అయిపోతూ అడిగాడు. కానీ మా అక్క ఎంత చెప్పినా నాన్నగారు నమ్మలేదు. హద్దు మీరి తిరిగింది కాక అబద్ధాలతో నన్ను కూడా మోసం చేయాలని చూస్తున్నావా అని చెయ్యెత్తి అక్కను కొట్టబోయారు. ఇంతలో దాదా అడ్డుపడి అదంతా నిజమేనని చెప్పాడు. నాన్నగారు దాదాని కూడా తిట్టారు, కొట్టబోయారు. ఆ రాత్రి ఇంట్లో ఎంత గొడవైందో చెప్పలేను. వాసు ఊపిరి పీల్చుకోవడానికి ఆగాడు. మాధవ్ ఊపిరి పీల్చడం మర్చిపోయి వినసాగాడు. తర్వాత ఇంట్లో వాతావరణమే మారిపోయింది. నాన్నగారు ప్రతి చిన్న విషయానికి అందరి మీద చిరాకుపడి కొట్టినంత పని చేసేవారు. అక్కకి గోపాలం అనే ఓ ఫ్రెండ్ ఉండేవాడు. అతను పద్యాలవి వ్రాసేవాడు. అతనంటే నాన్నగారికి ఎందుకో అస్సలు ఇష్టం ఉండేది కాదు. అప్పుడప్పుడు అక్కని అతనితో ఎక్కువ మాట్లాడవద్దని కేకలు వేసేవారు కూడా. అలాంటిది ఓ రోజున అతన్ని పిలిపించారు. అప్పుడు నేను నాన్నగారి దగ్గరే కూర్చుని ఆడుకుంటున్నాను. ఆయన గోపాలాన్ని చూడగానే మర్యాదగా ఆహ్వానించి కూర్చోమని కుర్చీ చూపారు. మొదట ఒకటి రెండు సంగతులు కాలేజీ గురించి అడిగారు.
నాన్నగారు ఎంత నిదానంగా మంచిగా మాట్లాడుతున్నా గోపాలం పిల్లిలా ముడుచుకుపోయి సమాధానాలు ఇస్తున్నాడు. తర్వాత నాన్నగారు నన్ను దగ్గరకు తీసుకుని ఒళ్ళో కూర్చోపెట్టుకుంటూ గోపాలంతో, సంధ్య నిన్ను తప్ప ఎవరినీ పెళ్లి చేసుకోను అని పట్టుబడుతోంది. నీ అభిప్రాయం ఏమిటి? నీకిష్టమేనా అన్నారు. గోపాలం తెల్లబోయి చూడసాగాడు. నాన్నగారు అదేం గమనించనట్టు నా జుట్టు సవరిస్తూ, నా ఆరోగ్యం అంతగా బాగుండటం లేదు. సాధ్యమైనంత త్వరలో సంధ్య పెళ్లి చేసేయాలనుకున్నాను. మీ ఇద్దరికీ ఇష్టమైతే లగ్నాలు పెట్టిస్తాను అన్నారు. గోపాలం ముఖం వికసించింది. అంత క్రితం వరకు ఉన్న భయం కూడా పోయింది. కుర్చీలో నిటారుగా టీవీగా కూర్చున్నాడు. సంధ్య అంటే తనకి ప్రాణం అని ఏదేదో పద్యాలు రాసే భాషలో మాట్లాడాడు. గోపాలంతో అక్క పెళ్లి జరుగుతుంది. అక్కకి కూడా గోపాలం అంటే ఇష్టమేగా. అందుకే నేను వెంటనే ఈ వార్త చెప్పాలని ఆపుకోలేని సంతోషంతో లోపలికి పరిగెత్తాను. గదిలో అక్క ఆయా కూర్చుని ఉన్నారు. నేను వెళ్ళి చప్పట్లు చరుస్తూ అక్క పెళ్ళి పెళ్ళి అన్నాను సంతోషంతో. సంధ్య చివ్వున నా వైపు తిరిగి ఏమిటి వాసు అంది. గోపాలం వచ్చాడని, నాన్నగారితో మాట్లాడుతున్నాడని, అక్క పెళ్ళి అవుతుందని చెప్పాను. ఆయా అక్క ముఖాలు చూసుకున్నారు. ఇంతలో నాన్నగారు గదిలోకి వచ్చి ఆయాతో అక్క పెళ్లి గోపాలంతో స్థిరపరుస్తున్నానని, పురోహితుడికి కబురు చేశానని చెప్పారు. అక్క ఆయా ఇద్దరిలో ఎవరూ మాట్లాడలేదు. నాన్నగారు మర్నాటి నుంచి సంధ్యని మామూలుగా కాలేజీకి వెళ్ళమని ఆజ్ఞాపించి గదిలోంచి వెళ్లారు. చూశావా, నా మాట నువ్వు నమ్మలేదు అన్నట్టు నేను అక్కవైపు ధీమాగా చూశాను. కానీ అక్క అప్పటికే ఆయా గుండెల్లో ముఖం దాచుకుని వెక్కి వెక్కి ఏడుస్తూ, ఈ పెళ్లి జరగటానికి వీల్లేదు, వీల్లేదని చెప్పు ఆయా అంది. ఆయా ఊరుకో ఊరుకో అని సముదాయించింది. కారణం నాకు తెలియదు. కానీ ఆ రాత్రంతా అక్క ఏడుస్తూనే ఉంది. ఆయా ధైర్యం చెబుతూనే ఉంది. లగ్నాలు పెట్టించేశారు. పెళ్లి వారం రోజుల్లోకి వచ్చింది. ఏర్పాట్లన్నీ ఆర్భాటంగానూ మా అంతస్తుకి తగిన ఫాయాలోనూ జరుగుతున్నాయి. అక్క కాలేజీకి వెడుతోంది. కానీ మనిషి మునుపటిలా లేదు. నీరసంగా విసుగ్గా ఎలాగో ఉండేది. ఏదైనా మా అక్క పెళ్ళి అవుతోంది. నాకు బోలెడంత సందడి. నా ఆనందానికి హద్దుల్లేవు. ఆ రోజు స్కూల్లో నా క్లాస్మేట్ రమణని, మా అక్క పెళ్లికి నువ్వు కూడా 2 రోజులు సెలవు పెట్టు, ఇద్దరం సరదాగా తిరుగుదాం అన్నాను. అప్పటి వరకు మేమిద్దరం స్నేహితులంగానే ఉండేవాళ్ళం. వాడు ముఖం అంతా మార్చుకొని నేను రాను రాను అన్నాడు. ఎందుకని అన్నాను. నేనే కాదు, మా ఇంట్లో ఎవరూ మీ అక్క పెళ్లికి రారు, మా అక్క కూడా రాదు. అసలు మీ సంధ్యతో మాట్లాడవద్దని మా ఇంట్లో మా అక్కని కేకలేశారు అన్నాడు. ఎందుకని? మీ అక్క మంచిది కాదు. ఏయ్ రమణ అవును, నిజంగా మీ అక్క మంచిది కాదు. పెళ్లి కాకుండానే మీ అక్కకి పాపాయి పుడుతున్నాడు. చెడ్డవాళ్ళకే అలా పుడతారు అన్నాడు వాడు. పెళ్లి కాకుండానే పాపాయి పుట్టవచ్చో లేదో అప్పుడు నాకు తెలియదు. కానీ మా అక్క మంచిది కాదు, చెడ్డది అని వాడు అనటం నేను భరించలేకపోయాను. మరుక్షణమే మీద పడి కొట్టాను. ఇద్దరం బాగా కలబడ్డాం. వాడికి కంటి మీద దెబ్బ తగిలింది. నా ముక్కులో నుంచి రక్తం రావడం ప్రారంభించింది. మా హెడ్ మాస్టర్ గారు మా ఇద్దరినీ విడదీశారు. నన్ను ఇంటికి పంపించేశారు. పంపించేటప్పుడు నాన్నగారికి నా ప్రవర్తన బాగాలేదని, ఇలా దురుసుగా ఇంకోసారి ప్రవర్తిస్తే స్కూల్లో నుంచి పేరు తీయాల్సి వస్తుందని ఉత్తరం రాసి పంపాడు. నాన్నగారు అది చూసి ఎప్పుడూ లేనిది నన్ను పట్టుకుని కొట్టారు. దాదా అడ్డుపడి తీసుకెళ్లి ఆయాకి ఒప్పజెప్పాడు. నాన్నగారు వెనక నుంచి, వెదవకి రాత్రి అన్నం పెట్టకండి, గాడిదని, రేపటి నుంచి స్కూల్ మాని ఇంట్లో కూర్చోమనండి అన్నారు. ఎప్పుడూ లేంది నాన్నగారు నా మీద మండిపడడం చూసి నాకు నిజంగా పట్టలేనంత ఏడుపు వచ్చింది. గదిలోకి రాగానే సంధ్య నన్ను దగ్గరకు లాక్కొని అసలు విషయం ఏమిటని అడిగింది. నేను ఏడుస్తూనే విషయం చెప్పాను. నేను రమణను ఎందుకు కొట్టానో తెలుసుకున్న అక్క ఆయా ముఖాలు చూసుకున్నారు. అక్క వెంటనే నన్ను దగ్గరికి లాక్కొని వాసు అంటూ ఏడ్చింది. పెళ్ళి 4 రోజుల్లోకి వచ్చింది. కానీ ఇంట్లో ఎవరికీ సంతోషమే లేదు. ఎవరిని చూసినా ఏదో ముంచుకుపోయినట్లు ఉండేవాళ్ళు. చివరికి ఆ రోజు గోపాలానికి అక్క సంగతి ఏదో తెలిసిపోయిందట. ఈ పెళ్లి చేసుకోను, మీరు నన్ను మోసం చేశారు అని పేచీ పెట్టాడు. నాన్నగారు అక్కను పిలిచి గోపాలాన్ని ఒంటరిగా కలుసుకొని ఇదంతా అబద్ధమని బుకాయించమని, మంచి మాటలతో లొంగ తీసుకోమని చెప్పారు. అక్క గోపాలాన్ని కలుసుకుంది. కానీ నాన్నగారు చెప్పినట్లు చేయలేదు. నిజం ఒప్పుకొని అందులో తన తప్పేం లేదని అర్థం చేసుకుని వివాహం చేసుకుంటే ఆ జన్మాంతరం అతనికి కృతజ్ఞురాలిగా ఉంటానని, ఈ అవమానం నుంచి రక్షించి పుణ్యం కట్టుకోమని చెప్పిందట. గోపాలం అప్పటికి సరేనని తలూపి సరాసరి నాన్నగారి దగ్గరికి వచ్చి అక్క ఏం చెప్పింది, ఏం అడిగింది అంతా బయటపెట్టి ఈ పెళ్లి చేసుకోను అని ఖచ్చితంగా తిరస్కరించి వెళ్ళిపోయాడు. నాన్నగారు ఇది విని మండిపోయారు. ఆగ్రహం పట్టలేక అక్కడే హాల్లో ఉన్న హంటర్ తీసుకుని అక్క గదిలోకి పెద్ద పెద్ద అంగలేసుకుంటూ వెళ్లారు. నేను కూడా వణికిపోతూ నాన్న వెనకే పరిగెత్తాను. అక్క గదిలో కిటికీ దగ్గర నిలబడి బయటకు చూస్తోంది. సంధ్యా, గోపాలంతో నువ్వేం చెప్పావు అన్నారు. ఉలిక్కిపడి వెనక్కు తిరిగి అక్క నాన్నగారిని చూస్తూ నిలబడిపోయింది. చెప్పు, నేను చేయమన్నదేమిటి, నువ్వు చేసిందేమిటి దగ్గరగా వెడుతూ అన్నారు. నాన్నగారు, నన్ను క్షమించండి. సంధ్య వాక్యం పూర్తి కాకముందే కెవ్వుమంది. నాన్నగారి చేతిలో హంటర్ సంధ్య ఒంటి మీద చెల్మంది. నేను కళ్ళు గట్టిగా మూసుకున్నాను. నిన్ను క్షమించాలా? నా పరువు ప్రతిష్ట గంగలో కలిపినందుకా?
మాటలతో పాటు వెంట వెంట దెబ్బలు కూడా సంధ్య వీపు మీద పడ్డాయి. అక్కడ నిలబడలేక ప్రక్కగా ఉన్న మంచం మీద కూలబడి వెంటనే బోర్లా పడిపోయింది. నేను బిగ్గరగా నన్ను కొట్టినట్టే ఏడవడం ప్రారంభించాను. ఆయా దాదా పరిగెత్తుకొచ్చారు. ఆయా నన్ను తీసుకుంది. దాదా నాన్నగారిని తోసేసి లోపలికి అక్క దగ్గరికి పరిగెత్తాడు. నేను ఆయాని కరుచుకుపోయాను. నాన్నగారు ఇంకా సంధ్యని ఏవేవో అంటూ కొడుతూనే ఉన్నారు. దాదా అడ్డు వచ్చాడు. నాన్నగారు ఆ కోపంలో దాదాని కూడా కొట్టారు. దాదా ఏడుస్తూ, కొట్టండి సార్, కొట్టండి, మీ కసితీరా కొట్టండి, కానీ అమ్మాయిని మాత్రం. ఆయా నన్ను వదిలించుకుని లోపలికి వెళ్ళి నాన్నగారి చెయ్యి గట్టిగా పట్టుకుని, సంధ్య మీ కూతురు కాదు, ఇక నుంచి మా కూతురు. అమ్మాయి ఒంటి మీద మరో దెబ్బ పడితే నేను కూడా ఊరుకోను. మీకిష్టం లేకపోతే సంధ్యను తీసుకుని మేం మా ఊరు వెళ్ళిపోతాం అంది బిగ్గరగా. నాన్నగారేమో హంటర్ విరిచి అక్కడ పారేసి వెళ్ళిపోయారు. ఆయా అక్క దగ్గరికెళ్ళి పక్కన కూర్చుని, సంధ్య నా తల్లి అని పిలుస్తూ ఒళ్ళోకి తీసుకుంది. సంధ్య నోట్లోంచి ముక్కులోంచి రక్తం కారుతోంది. స్పృహ కూడా ఉన్నట్టు లేదు. దాదా పరిగెత్తుకెళ్ళి నీళ్లను తెచ్చాడు. ఆయా గుడ్డ నీళ్లతో తడిపి రక్తం అది తుడిచింది. డాక్టర్ని పిలవమంటావా అన్నాడు దాదా. వద్దు, నువ్వెళ్ళి ఆయనేమయ్యారో చూడు అంది ఆయా. దాదా గదిలోంచి నాన్నగారిని చూడ్డానికి వెళ్ళిపోయాడు. నాన్నగారు ఎక్కడికి వెళ్లారో తెలియలేదు. ఆ రాత్రంతా ఇంటికి రాలేదు. మర్నాడు పగలల్లా రాలేదు. దాదా ఆయా ఇద్దరూ కంగారు పడ్డారు. కానీ ఆ సాయంత్రానికి ఇంటికి తిరిగి వచ్చారు. మనిషి మామూలుగానే ఉన్నారు. ఆ లగ్నానికి ఎవరినైనా తీసుకొచ్చి పెళ్లి చేయాలని ఆ రోజంతా చూశారు. కానీ సాధ్యం కాలేదు. పెళ్లి ఆగిపోయింది. విషయం అంతా బయటికి పొక్కిపోయింది. అందరూ మమ్మల్ని వెలివేసినట్టు చూడసాగారు. అక్క పూర్తిగా తన గది వదిలి రావటం మానేసింది. ఒకటి రెండు సార్లు చచ్చిపోవడానికి ప్రయత్నిస్తే వెంటనే నీడలా ఉన్న ఆయా ముందే కనిపెట్టేసి కేకలేసి తిట్టింది. నాన్నగారు తర్వాత సంధ్యని ఏమీ అనలేదు. కానీ మాట్లాడేవారు కాదు, పిలిచేవారు కాదు. నాన్నగారు తనతో మాట్లాడటం లేదని, పిలవటం లేదని అక్క కుళ్ళి కుళ్ళి ఏడ్చేది. రాను రాను అక్క ఆరోగ్యం బాగా దెబ్బతీసింది. అసలు బ్రతకదనే అనుకున్నాం. చివరికి హాస్పిటల్లో 15-20 రోజులుండి వచ్చింది. తర్వాత కూడా ఆయా కంటికి రెప్పలా కాపాడటం వల్ల కాస్త కాస్త కోలుకోసాగింది. ఈలోగా రజాకర్ మూమెంట్ వచ్చింది. అందులో నాన్నగారు, దాదా చనిపోవటం ఇదంతా జరిగింది. వాసు ఆగి బుగ్గల మీద జారుతున్న కన్నీళ్లను తుడుచుకున్నాడు. మాధవ్ రెప్పవాల్చకుండా వాసు వైపు చూస్తున్నాడు. దృష్టి అక్కడున్నా అతని మనసు అక్కడలేదు. చెవులు ఆలకిస్తున్నా అర్థం గ్రహించడం మానేశాయి. మ్రాన్పడిపోయి నిలబడ్డాడు. కానీ మాధవ్లో ఈ మార్పేమీ గ్రహించని వాసు ఇంకా చెబుతూనే ఉన్నాడు.
తర్వాత మా పరిస్థితులు ఒక్కసారిగా తారుమారైనాయి. నాన్నగారు ఉన్నప్పుడు మేము బాగా స్థితిమంతుల్లా బ్రతికాం. కానీ ఆయన పోయిన తర్వాత కొంత గవర్నమెంట్ లాగేసుకుంది. మిగతాది అప్పుల వాళ్ళు చుట్టేసి లాక్కుపోయారు. మాకన్ని అప్పులున్నాయని మాకంతవరకు తెలియదు. ఆయన పోయారు. మీ అప్పులతో మాకు సంబంధం లేదని ఆయా దబాయించమని చెప్పింది. కానీ అక్క వినకుండా అన్నీ తీర్చేసింది. అక్క ఒంటి మీద కాస్తో కూస్తో మిగిలిన బంగారం మా తిండికి, నా మందు ఖర్చుకి సరిపోయింది. తర్వాత ఉద్యోగ ప్రయత్నం చేసింది. అక్క ఆఫీసులో కూడా ఈ సంగతి ఎలా తెలిసిందో వాళ్ళు నీచంగా ప్రవర్తించేవాళ్ళు, పరుషంగా మాట్లాడేవాళ్ళు, తేలికగా చూసేవాళ్ళు. అక్క ఇది భరించలేకపోయినా ఎలాగో దిగమృంగుకొని వెళ్ళేది. చివరికి ఓసారి ఆఫీసులో అక్కతో పాటు పనిచేసే అతను తనని పెళ్లి చేసుకోమని, లేకపోతే ఇదంతా బయటపెట్టి ఉద్యోగం పోయేలా చేస్తానని బెదిరిస్తూ ఉత్తరం రాశాడు. అక్క మర్నాడు ఉదయం వెళ్ళి తనే రిజైన్ చేసి వచ్చేసింది. ఇంకోసారి ప్రైవేట్ కంపెనీలో అక్క చేరి 2 నెలలన్నా కాకముందే కంపెనీ మేనేజర్ ఫైల్స్ తీసుకొని అక్కని గదిలోకి రమ్మని అసహ్యంగా ప్రవర్తించాట. అప్పటికెలాగో తప్పించుకొని బయటపడి ఇంటికి పారిపోయి వచ్చి అక్క ఏడుస్తూ కూర్చుంది. ఆయా బుజ్జగించి సంగతేమిటని అడిగితే జరిగిందంతా చెప్పింది. ఇలాంటి సంఘటన జరిగినప్పుడల్లా అక్క ఎలాగో అయిపోయేది. మళ్ళీ మామూలు మనిషిలాగా కావటానికి కనీసం వారం 10 రోజులైనా పట్టేది. ఈసారి ఆయా అక్కకు ఉద్యోగం చేయనవసరం లేదని గట్టిగా చెప్పింది. మేం పుట్టి పెరిగింది హైదరాబాదే. అప్పుడప్పుడు నాన్నగారితో వెళ్ళి బొంబాయి, మద్రాసు 4 రోజులు చూసి రావడం తప్ప మాకే ఊరు తెలియదు. మాకు బంధువులు కూడా లేరు. నాన్నగారు నిజాం ప్రభుత్వం తరపున పనిచేశారట. తర్వాత తర్వాత మమ్మల్ని అందరూ అదోలా చూసేవారు. ఆయన ఉన్నప్పుడు కాస్త స్నేహంగా ఉండే కుటుంబాలు కూడా తర్వాత ఆయన పోగానే వేలెత్తి చూపించి వెక్కిరించేవారు. చివరికి ఎటూ తోచక ఆయా బలవంతం మీద ఈ ఊరు వచ్చి పడ్డాం. ఈ కూరగాయల వ్యాపారం గురించి ఆలోచన ఆయాదే. ఈ ఊళ్ళో జోగులు కుటుంబం ఆయాకి దూరపు బంధువులవుతారు. మా పరిస్థితులు సరిగా ఉన్నప్పుడు మా దాదా వాళ్ళకి ఏదో సాయం చేశాడట. అది మనసులో ఉంచుకుని వాళ్ళు ఆయా అడిగిన వెంటనే వాళ్ళకి వీలైనంతగా మాకు సాయపడటానికి ఒప్పుకున్నారు. మొదట మొదట్లో మమ్మల్ని విచిత్రంగా ఆసక్తిగా చూసేవాళ్ళు. ఆయా వాళ్ళని మంచి మాటలతో, చిన్న చిన్న సలహాలతో బాగా కలుపుకుంది. అక్కంటే వాళ్ళకి ఎలాంటి అభిప్రాయం ఉందో తెలియదు కానీ గౌరవాభిమానాలు మాత్రం బాగానే ఉన్నాయి. వాళ్ళకి అవసరమైన ఉత్తరాలను రాసిపెట్టడం, సాలెవాళ్లకి చీరల రంగుల్లో డిజైన్లలో సలహాలు ఇవ్వటం చేయటం మొదలుపెట్టిన అక్క క్రమేపీ వాళ్ళతో కలిసిపోయింది. మమ్మల్ని కూడా ఇప్పుడు వాళ్ళల్లో ఒకళ్ళుగా ఆదరిస్తున్నారు. మంచి చదువు సంధ్యలు వచ్చునని మేమంటే గౌరవంతో కూడిన భయం కూడా కాస్త ఉంది.
వాసు చివరి చివరి మాటలు మాధవ్ చెవులకు ఎక్కనే లేదు. అతను హఠాత్తుగా సిగ్గుతో, అవమానంతో, ఏం చేయలేని అసక్తతతో అగాధాల్లోకి జారిపోసాగాడు. భగవాన్ అనుకోకుండా ఒక్క క్షణం తను పశువులా మారి బలహీనతకి బానిస అయితే దాని పరిణామం సంధ్య జీవితం మీద ఇంత భయంకరంగానా? ఇంతవరకు కేవలం ఆర్థిక స్థితి చితికిపోయిందని, ఒకవేళ పెళ్లి చేసుకున్నా ఆ రాబోయే అతను అవిటివాడైన వాసుని ఆపేక్షగా చూస్తాడా, తనని చూడనిస్తాడా అనే భయంతో విరక్తి కల్పించుకొని సంధ్య ఈ మారుమూల గడుపుతోంది అనుకుంటున్నాడే గాని దీని వెనుక ఇంత భయంకరమైన గాథ ఉందని, దానికి మూలం తానని ఒక్కసారి కూడా ఆలోచించలేకపోయాడు. సంధ్యకి తన మీద ద్వేషం ఉంటే ఉండదు. మాధవ్కి ఆ సమయంలో రెక్కలు కట్టుకుని ఎగిరి వెళ్ళి సంధ్య ముందు మోకాళ్ల మీద కూలబడి సంధ్య అని వేడుకోవాలనిపించింది. అక్క అప్పటి నుంచి పూర్తిగా మారిపోయింది. అప్పుడప్పుడు నన్ను దగ్గరకు లాక్కొని కేవలం నీ కోసం బతుకుతున్నాను వాసు, అది కూడా నువ్వు మామూలు మనిషివి కాదు కాబట్టి అంటూ ఏడుస్తుంది. నాకు కూడా ఏడుపు వస్తుంది. మీరే చెప్పండి, జీవితంలో తన తప్పేమీ లేకుండా అన్యాయంగా ఇంత క్రూరమైన శిక్ష అనుభవించిన ఏ ఆడపిల్ల మనసైనా ఇంకెలా ఉంటుందో. ఇంకా మా సంధ్య చాలా నయం, అంతా నా దురదృష్టం అని ఏడుస్తుంది తప్ప ఎవర్నీ పల్లెత్తు మాట అనదు. ఇదంతా మీకెందుకు చెప్పానంటే మీరు చాలా మంచివారు, అది గుర్తించకపోవడం మా అక్క తప్పే. కానీ దాని కారణం ఇది. అక్క మిమ్మల్ని నిర్లక్ష్యంగా చూస్తోందని బాధపడకండి, చూసి మన్నిస్తారు కదూ? కళ్ళెత్తి దీనంగా చూస్తూ అడిగాడు వాసు. మాధవ్ చప్పున ముఖం తిప్పేసుకున్నాడు. అతని మనసు 1000 రంపాలతో కోసినట్టుగా ఉంది. చెప్పండి, అక్క మీద ఎప్పుడూ కోపం తెచ్చుకోరు గదూ? జాలిగా అడిగాడు. తెచ్చుకోను వాసు, తెచ్చుకోను. నువ్వు నా కళ్ళు తెరిపించావు. సంధ్య మీద మీరు చెడ్డ అభిప్రాయం ఏర్పరచుకోవడం నేను భరించలేను. వాసు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. లేదు వాసు, ఇంకెప్పుడూ ఇక మీదట అలా ఆలోచించను అని చెప్పానుగా. కానీ నువ్వు కూడా ఒకటి వాగ్దానం చేయాలి నాకు. ఏమిటది చెప్పండి. నువ్వు కూడా సంధ్యని బాధపెట్టే పనులు చేయకూడదు, కనీసం మాటలు కూడా అనకూడదు. మనిద్దరం కలిసి సాధ్యమైనంత వరకు సంధ్యని సంతోషపెట్టే మార్గం ఆలోచిద్దాం. వాసు కళ్ళు సంతోషంతో మెరిశాయి. ఒట్టు, నేనింకెప్పుడూ అక్కని ఏమీ అనను అన్నాడు చేయి జాచుతూ. వాసు ఆదుర్దాగా చూశాడు. మాధవ్ వాసు తలని దగ్గరకు తీసుకుని జుట్టు సరిచేస్తూ, ఇంకోటి కూడా నువ్వు మర్చిపోవద్దు. ఎలాంటి పరిస్థితుల్లోనూ నా దగ్గర సహాయం తీసుకోవటం మానకూడదు. సాధ్యమైనంత వరకు సంధ్యకి మెల్లగా మంచి మాటలతో నచ్చచెప్పడానికి ప్రయత్నించు. వాసు అలాగే అన్నట్టు చూశాడు.
నేనీసారి ఊరు వెళ్ళినప్పుడు మంచి డాక్టర్ని తీసుకొచ్చి నిన్ను చూపిస్తాను. ఆపరేషన్ వల్ల ఏదైనా నీకు ఉపయోగం ఉంటుంది అంటే ఎంత డబ్బైనా సరే నేనిస్తాను. వాసు కృతజ్ఞతని అణుచుకోలేక మాధవ్ గుండెల్లో ముఖం దాచుకున్నాడు. అతని కళ్ళ నిండా నీళ్లు ఉబుకుతున్నాయి. మాధవ్ లాంటి మానవోత్తములు ఎక్కడైనా ఉంటారా అసలు? ఈ సంగతులన్నీ మన మధ్యనే ఉండిపోవాలి. ఈ రోజు నుంచి నీకే లోటు రాకుండా చూసే బాధ్యత నాది, సరేనా? వాసు తల నిమురుతూ అన్నాడు. పూర్తిగా చీకటి పడిపోయింది. ఆకాశంలో అప్పుడే ఉదయిస్తున్న చంద్రుడు అభాగ్యుడు అందుకోలేని స్వర్గంలా ఉన్నాడు. ఇంటికి వెళ్ళబోయే ముందు వెళ్ళగానే సంధ్యని పిలిచి క్షమాపణ కోరుకునేట్టు ఉత్తరం సంగతి ఎత్తకుండా ఉండడానికి వాసు దగ్గర వాగ్దానం తీసుకున్నాడు. ఆ రాత్రి అతనికి నిద్ర పట్టలేదు. అటూ ఇటూ గదిలో తిరుగుతూ గడిపాడు. వాసు నోటి నుంచి విన్న విషాదగాథ అతన్ని వెర్రివాణ్ణి చేస్తోంది. బాధతో ముక్కలవుతున్న అతని మనసు శక్తి అంతా కూడదీసుకుని శూన్యంలోకి చేతులు జాపి, సంధ్యా, సంధ్యా, నా దగ్గరకు రా. కూలదోసిన నీ జీవిత సౌధాన్ని నన్ను సరిచేయని, నాకీ అవకాశం కల్పించి నన్నీ నరకం నుంచి తప్పించు, నన్ను నీ దగ్గరకు రాని అని ఆక్రోశించసాగింది. ఎన్ని రోజులు పట్టని, ఎన్ని యుగాలు గాని సంధ్య జీవితంలోకి ఎలాగైనా ప్రవేశించి మళ్ళీ బ్రతుకు మీద మమకారాన్ని కల్పించాలి. ఇందులో విజయం లభించని లభించకపోని కంఠంలో ఊపిరి ఉన్నంతవరకు ప్రయత్నంలో తన జీవితకాలం అంతా సరిపోయినా సరే, వృధాగా గడిచిపోయినా సరే మాధవ్ లెక్క చేయదలుచుకోలేదు. తన వ్యక్తిత్వానికి ఇది సవాలుగా తీసుకున్నాడు. ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నమస్తే.